మన పూల మొక్కలకి కంపోస్ట్ అనేది ఇవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. సో చాలామంది కంపోస్ట్ ప్రిపేర్ చేయడానికి తెగ కష్టపడిపోతూ ఉంటారు. సో కొంతమందికి కంపోస్ట్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలి అనేది అర్థమవ్వదు. అదేవిధంగా కంపోస్ట్ ప్రిపేర్ చేసే ప్రాసెస్ చాలా లెంతీ ప్రాసెస్ అనేది వదిలేయడం జరుగుతుంది. సో అటువంటి ఎరువుల్ని మనము తక్కువ టైంలో మన పూల మొక్కలకి అందించేసి మన పూల మొక్కల నుంచి ఎక్కువ గ్రోత్ అండ్ ఎక్కువ హెల్దీ గ్రీనరీ, ఆకులు అనేవి పసుపచ్చగా మారి రాలకుండా ఎక్కువ చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యే విధంగా చాలా సులభమైన పద్ధతిలో ఈరోజు కంపోస్ట్ మన పూల మొక్కల యొక్క మట్టి భాగానికి ఏ విధంగా అందించాలి, అటువంటి న్యూట్రిషన్స్ని వెంటనే మన పూల మొక్కలు ఎలా తీసుకోగలుగుతాయి అనేది ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో కంపోస్ట్ ప్రాసెస్ అనేది మనం ఎలా ఇవ్వాలి మట్టి భాగానికి, కంపోస్ట్ని వన్ డేలోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది టోటల్గా షేర్ చేసుకుందాము. అదేవిధంగా మన పూల మొక్కలన్నిటికీ కూడా అందించేసుకుందాము. సో దానికన్నా ముందు మీరందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, సరేనా? సో బేసిక్గా వర్షాలు పడినప్పుడు కానివ్వండి, లేదా చలికాలం, ఎండాకాలం, ఏ సీజన్ అయినా కానివ్వండి, మనం మన మట్టి భాగానికి, మొక్క యొక్క మట్టి భాగానికి ఎక్కువ న్యూట్రిషన్స్ని అందించేస్తూ ఉండాలి. సో ఆ న్యూట్రిషన్స్ని అందించే ప్రాసెస్లో మనకి ఎంతో ఇంపార్టెంట్ అయిన ఎరువు వెజిటేబుల్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన కంపోస్ట్ అండి. సో ఆ కంపోస్ట్ మనకి ప్రిపేర్ అవ్వడానికి ఒక్కొక్కసారి టెన్ డేస్ పట్టిద్ది, ఒక్కొక్కసారి దానికన్నా ఎక్కువ రోజులు పట్టడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో మన పూల మొక్కలకి ఏ విధంగా గ్రోత్ అనేది అందించడానికి వెంటనే ఎలా ఇవ్వాలి అనేది మనము చూసుకుందాము. ఇక్కడ మీరు చూస్తున్నంత మొత్తం వెజిటేబుల్ వేస్టేజెస్, ఎక్కువగా గోంగూర కాడలు అనేవి ఉన్నాయి. సో ఈ గోంగూర కాడల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడం జరిగింది. గోంగూరలో ఐరన్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. మన మొక్కలకి ఐరన్ చాలా చాలా మంచిగా అవసరం. సో ఏదైనా పెస్ట్ అటాకింగ్ కానివ్వండి, మొక్క హెల్దీగా నిలబడడానికి ఐరన్ కూడా వన్ ఆఫ్ the main పర్పస్గా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ వెజిటేబుల్ వేస్టేజ్ని మనము కంపోస్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేయకుండా ఈజీగా మొక్క యొక్క మట్టి భాగంలో ఇదంతా కూడా వేసేయండి. విత్ ఇన్ టూ డేస్లో ఇది డీకంపోజ్ అయిపోవడం జరుగుతుంది. ఇందులో ఏవైతే న్యూట్రిషన్స్ గుణాలు అనేవి ఉంటాయో అవి అన్నీ కూడా మన పూల మొక్కల యొక్క మట్టి భాగానికి జాయిన్ అయిపోయి అవి అంతా కూడా న్యూట్రిషన్స్ని పూర్తిగా తీసుకోవడం జరుగుతుంది. సరేనా? సో ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మనం ఇలా వేసేసుకుందాము. అండ్ ఏదైతే మనము వెజిటేబుల్ వేస్టేజెస్ ఇప్పుడు ప్రెజెంట్ గోంగూర కాడల్ని తీసేసుకున్నామో, సో ఐరన్ పర్పస్గా నేను ఈ గోంగూర కాడల్ని తీసుకోవడం జరిగింది. అండ్ మిగతా వెజిటేబుల్ వేస్టేజెస్ అనేవి కూడా మీరు ఇచ్చేసేయచ్చు. గోంగూర కాడల్ని చూపించారు, సో ఇవి లేవు అనేసి వదిలేయకండి. ఏదైతే vegetable wastages and compost prepare చేయడానికి కష్టపడిపోయే వాళ్ళు అండ్ టైం లేని వాళ్ళు ఈజీగా కంపోస్ట్ని ప్రతిరోజు ఇచ్చేసేయచ్చు. సరేనా? అండ్ మన మొక్కల యొక్క ప్రతి కుండీ భాగంలో, మన దగ్గర ఉన్న పూల మొక్కల యొక్క ప్రతి కుండీ భాగంలో కూడా టోటల్గా ఎరువు అనేది ఇదే ఉండడం జరుగుతుంది. సో ఇలాగా మనం అన్ని కుండీ భాగానికి అందించేసుకుందాము. మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రివ్యూస్ నేను ఇక్కడ చాలా చాలా కిచెన్ వేస్టేజెస్ అనేవి ఇలాగే ఇచ్చేయడం జరిగింది. అది టోటల్గా కంపోస్ట్గా మారి మీకు బ్లాక్ సాయిల్ అనేది రెడీ అయిపోతుంది. ఇదంతా కంపోస్టే. ఇందులో మనం సాయిల్ భాగం అనేది తక్కువగా యాడ్ చేసుకుంటాము. లైక్ ఎర్రమట్టి, బంకమట్టి అలా ఉంటుంది కదా, సో వాటిని గార్డెనింగ్ సాయిల్ని అండ్ ఎక్కువగా ఈ వెజిటేబుల్ వేస్టేజెస్తోనే మనము మట్టి భాగాన్ని సారవంతం చేసుకోవడం అండ్ ఎక్కువ పోషక విలువల్ని కలిగి ఉండే విధంగా చూసుకోవడం జరుగుతుంది. సరేనా? సో ఈ కుండీ భాగానికి కూడా అందించేసుకుందాము. చూసారు కదా, మనం ఇన్స్టెంట్గా ఎరువుని అందించేసాము. అండ్ రెగ్యులర్గా వాటరింగ్ ప్రాసెస్ అండ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చే ప్రాసెస్ అనేది మీరు చేసేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేకుండా మన పూల మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సో చూసారా, ఇవి మళ్ళీ మనకి టుమారోకి రెడీ అయ్యేవి. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు బెంగళూరు మందారం ఎంత పెద్ద సైజులో ఉందో. సో అలాగే అండ్ ఇవి వచ్చేసి చిక్కుడుకాయ వేస్టేజెస్. సో దీన్ని కూడా వేసేసుకుందాము.
మీరు తప్పకుండా కంపోస్ట్ ప్రిపేర్ చేసే ప్రాసెస్ మీకు అర్థం కానప్పుడు లేదా టైం లేనప్పుడు ఇలా ప్రతిరోజు వచ్చే వెజిటేబుల్ వేస్టేజెస్ని ఇచ్చేసేయండి. అండ్ ప్రీవియస్ చాలా వీడియోస్లో వీటి గురించి రెగ్యులర్గా నేను పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఎవరైనా ఈ పద్ధతిని స్టార్ట్ చేయకుండా ఉన్నట్లయితే త్వరగా స్టార్ట్ చేయండి. మీ పూల మొక్కల్ని ఎంత హెల్తీగా పెంచండి. ఫ్లవర్స్ చూసారా ఎంత మంచి రంగులో ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో చాలా పెద్ద సైజులో మీరు చూడొచ్చు ముద్ద మందారం. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ మందారం, తర్వాత పింక్ కలర్ మందారం. సో నెక్స్ట్ ఇది మీరు చూసిందే బెంగళూరు మందారాలు. ఇక్కడ బెంగళూరు మందారం, రెక్క మందారాలు చూసుకుందాము. వైట్ రెక్క మందారం, సో గంధం కలర్ మందారం అండి. పింక్ మందారాలు చూడొచ్చు, light pink and back side వచ్చేసి మీరు డార్క్ పింక్ చూడొచ్చు. ఫ్లేవర్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేయండి, సరేనా? మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. అండ్ మీరు ప్రతి ఒక్క వీడియో స్కిప్ చేయకుండా చూసుకున్నట్లయితే మీ గార్డెన్ని మీరు ఎటువంటి డౌట్స్ ఏమీ లేకుండా ఈజీగా పెంచేసేయచ్చు. అండ్ పెట్టిన ప్రతి మొక్క అనేది హెల్తీగా రావడం జరుగుతుంది. ఈవెన్ మీరు ఆ స్టెమ్స్తో పెట్టిన మొక్కలు కూడా చాలా చాలా హెల్తీగా గ్రోత్ చేసేసుకుంటారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది నేను స్టెమ్తో పెట్టింది, లైవ్లో నేను మీకు చూపించి మరీ పెట్టాను. వాటి యొక్క లీవ్స్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. సో ఇదంతా కూడా నేను కిచెన్ వేస్టేజెస్ నుంచి తయారు చేసిన మట్టి ఇదంతా కూడా. సో దానివల్ల రిజల్ట్ మీరు చూడొచ్చు ఎంత మంచిగా ఉన్నాయో. అండ్ త్వరలో మనకి మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోతాయి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.